నమస్తే, welcome to hot popcorn debate. Jaganmohan Reddy నిన్న ఆంధ్రప్రదేశ్ విడిదికి వచ్చిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో దివాలా తీస్తోందని, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండానే ఇప్పటి వరకు 1.54 లక్షల కోట్ల వరకు అప్పు చేసిందని చెప్పి ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. మరోపక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చంద్రబాబు గారు అసెంబ్లీలో ఆర్థిక శాఖపై శ్వేతపత్రం విడుదల చేస్తూ అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు సమాధానం లేదు. ప్రతి శాఖలోనూ కూటమి ప్రభుత్వం ఉన్న అప్పులను తీర్చుకుంటూ వస్తుంది. మరి ఈ అప్పులన్నీ ఎక్కడి నుంచి తెచ్చారు? మరి ఇటు చూస్తే మరోపక్క ఇప్పటికే మంగళవారాన్ని అప్పుల వారంగా మార్చేశారని చెప్పి, అమరావతికి వేస్ట్ గా ఖర్చు పెడుతున్నారని చెప్పి ఇలా నానా కథలు ఇటు వైసీపీ నుంచి వస్తున్న నేపథ్యంలో అసలు మరి చంద్రబాబు గారు నిజంగానే అంత అప్పు చేయాల్సి వచ్చిందా? మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాటల్లో వాస్తవం ఎంత? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు డిబేట్ లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు, అలాగే టీడీపీ అధికార ప్రతినిధి గొట్టిపాటి వంశీకృష్ణ గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
సత్యమూర్తి గారు, మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడూ ఒకటే ఆరోపణ చేస్తూ వస్తున్నారు, ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చట్లేదు, సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు అని చెప్పి. దాంతోపాటు మేము వచ్చిన అంటే మా హయాంలో ఆర్థికంగా లోటు బడ్జెట్లో ఉంది, రాష్ట్రం దివాలా తీసిందని తెలిసినప్పుడు అలవిగాని హామీలు ఆయన ఎట్లా ఇచ్చారు? అలవిగారి హామీలు ఇచ్చిందే కాకుండా ఇప్పటి వరకు 1.54 లక్షల కోట్ల అప్పు చేసి ఇప్పటికి కూడా కూటమి హామీలను నెరవేర్చట్లేదు. సో మేము అప్పు చేసామన్నారు, మరి ఈ 6 నెలల్లోనే మరి కూటమి ప్రభుత్వం ఇంత అప్పు చేసింది అని చెప్పి ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా నిన్న చెప్పారు. సో ఆయన చెప్తున్నటువంటి మాటల్లో వాస్తవం ఎంత? మరి చంద్రబాబు గారు చెప్పినట్టు మరి రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసిందని చెప్పారు, శ్వేతపత్రం విడుదల చేశారు. అసలు ఏది నమ్మాలంటారు, ఏది నిజమంటారు, మీరేం చెప్తారు?
ఇక్కడ మనం మెయిన్గా గమనించాల్సిన విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రెండు పనులు చేశాడు. ఒకటి దోచుకోవటం, రెండు అప్పులు చేయటం. ఈ రెండు పనులని చాలా ఎఫిషియెంట్గా చేశాడు, సమర్థవంతంగా ఈ రెండు కార్యక్రమాలు చేయటంతో. మూడో పని ఇంకొకటి చేశాడు. ఏంటి అంటే, ఎక్కడెక్కడి నుంచి అప్పులు తెస్తున్నాడో ఎవ్వరికి చెప్పకుండా దాచిపెట్టాడు. ఎవ్వరికి చెప్పకుండా దాచిపెట్టాడు. అంటే ఎక్కడ కార్పొరేషన్ల పేరు మీద ఇది చేస్తాడు, ఏ కార్పొరేషన్ పేరు మీద అప్పు తెస్తాడో తెలియదు, ఏ ప్రభుత్వ ఆస్తిని తాకట్టు పెట్టి అప్పు తెస్తాడో, ఏ బ్యాంక్ నుంచి తెస్తాడో తెలియదు, ఏ ఆర్థిక సంస్థ నుంచి అప్పు తెస్తాడో తెలియదు, ఏది తాకట్టు పెడతాడో తెలియదు. గవర్నరు సార్వభౌమాధికారాన్ని కూడా తాకట్టు పెట్టాడు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. గవర్నర్కి సార్వభౌమాధికారం ఉంటుంది, అంటే సావరెంటీ పవర్ అంటారు. అంటే ఆయన రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన వ్యక్తి, రాష్ట్రపతికి ప్రతినిధి. అటువంటి గవర్నర్కి రాజ్యాంగం ద్వారా కొన్ని ప్రొటెక్షన్లు ఉంటాయి.
అంటే ఏంటి, గవర్నర్గా ఉన్నంత వరకు ఆయన్ని ఎవరు అరెస్ట్ చేయడానికి వీల్లేదు. అది కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నాడు. అంటే గవర్నర్కు ఉన్న సావర్నిటీ కూడా తాకట్టు పెట్టేసి పర్లేదు మీరు గవర్నర్ని అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి అప్పులు తెచ్చుకున్న మహానుభావుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వచ్చి చెప్తాడు 1,54,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నాడు. దీనికి మీరు చెప్పినట్టే లెక్కలు కూడా చెప్పాడు, చాలా పెద్ద లెక్క చెప్పాడు. ఎందుకు మీరు ఎప్పుడన్నా గమనించండి, మా చిన్నప్పుడు మా స్కూల్లో ఒక లెక్చరర్ ఉండేవాడు, ఒక టీచర్ ఉండేవాడు. ఎవరన్నా వెళ్ళి టీచర్ టీచర్ నా పెన్సిల్ తీసుకుని కొట్టేశారు ఎవరన్నా అంటే, ఎవరో కొట్టేశారు అంటే, అరే ఎవడరా కొట్టేసింది సత్యమూర్తి పెన్సిల్ అని అడుగుతాడు. ఎవడో ఒకడు లేచి సార్ నేను తీయలేదు సార్ అంటాడు. వాడిని పట్టుకొని కొట్టేవాడు, వాడి బ్యాగ్లో నా పెన్సిల్ ఉండేది. అంటే దొంగ ఫస్ట్ వచ్చి చెప్తాడు నేను చేయలేదు, నేను దొంగతనం చేయలేదని చెప్తాడు అనమాట. అట్ సేమ్ ఈ జగన్మోహన్ రెడ్డిని ఎవడు అడిగాడు? అతను చేసిన అప్పులు చెప్పకుండా సార్ చంద్రబాబు నాయుడు 1,54,000 కోట్లు అప్పు చేశాడు సార్ అని చెప్తున్నాడు. వాస్తవం ఏంటి, అసలు ఎంత అప్పు జరిగింది అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఏం చెబుతున్నాడంటే, మొత్తం అసలు అమరావతి పేరుతో డబ్బులు తెచ్చారు, మార్క్ఫెడ్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్తో అప్పు తీసుకొచ్చారు అని నోటికొచ్చిన లెక్కలు చెబుతున్నాడు. ఏది కరెక్ట్ కాదు, ఏది కరెక్ట్ కాదు. అసలు ప్రపోజల్సే లేవు, ఎవరు పెట్టలేదు, ఎవరు అప్పు తేలేదు. జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు వాస్తవంగా ఎలక్షన్ టైంలో 14 లక్షల కోట్లు అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత మీరు చెప్పిన శ్వేతపత్రం రిలీజ్ చేసేటప్పుడు 11 లక్షల కోట్లు వచ్చినాయి. మిగిలిన 3 లక్షల కోట్లు ఏమైనాయి? నేను చూసారా నేను ఎంత తక్కువ అప్పు చేశానో అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఎలక్షన్ల ముందర 14 లక్షల కోట్లు చెప్పారు, ఇప్పుడు 11 లక్షల కోట్లే కదా వచ్చింది, మరి 3 లక్షల కోట్లు అబద్ధం చెప్పారు కదా అంటున్నాడు. మరి నువ్వు 11 లక్ష, ఓకే 11 లక్షల కోట్లు అప్పు ఎందుకు చేసావు నువ్వు? అది చెప్పాలి కదా. 3 లక్షలు తేడా ఉంది కదా. నేను నీతి మంతుడిని అంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ కనపడని అప్పు, జగన్మోహన్ రెడ్డి చేసిన కనపడని అప్పుని చంద్రబాబు నాయుడు తీర్చాడు. ఈ విషయం నేను ఇప్పుడు కాదు, మీకు ఎలక్షన్ల ముందర కూడా నేను 2-3 సందర్భాల్లో నేను చెప్పా. అప్పులేంటి, ప్రభుత్వ అప్పులు ఏంటి అంటే కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన బిల్లులు కూడా ప్రభుత్వ అప్పులే.
అంతే.
కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన బిల్లులు సపరేట్గా చూపించటం కాదు, అది బిల్లు, అది ప్రభుత్వం అప్పు. ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వాలి, అది ప్రభుత్వం అప్పు. ఉద్యోగస్తుల ఆ పిఎఫ్ డబ్బులన్నీ వాడుకున్నావు, అది అప్పు.
ఇవన్నీ ప్రభుత్వ అప్పులే. జగన్మోహన్ రెడ్డి రైతులకి ధాన్యం బకాయిలు 16,074 కోట్లు ఎగ్గొట్టాడు. ఆరోగ్యశ్రీ కింద 1800 కోట్లు బకాయి పెట్టాడు. ఉద్యోగులకి జీపీఎఫ్ పెండింగ్ బిల్లులు 519 కోట్లు, పోలీసులకి సరెండర్ లీవ్ బకాయిలు 214 కోట్లు, సిపిఎస్కి సంబంధించిన బకాయిలు 300 కోట్లు, టీడీఎస్ కింద పెండింగ్ బిల్లులు 2065 కోట్లు, విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు 800 కోట్లు. ఇట్లా మొత్తం అందరికీ ఎగ్గొట్టిపోయాడు. కాంట్రాక్టర్లకి బిల్లులు ఇవ్వాల. అందుకనే జగన్మోహన్ రెడ్డి టెండర్లు వేస్తే ఒకసారి ఒక రోడ్డు వేయటానికి టెండర్లు పిలిచాడు. ఒక రోడ్డు, చిన్న రోడ్డు వేయటానికి టెండర్ పిలిస్తే ఒక్కడు కూడా టెండర్ వేయలే, ఒక్కడు కూడా వేయలే. ఏంటంటే ఆ జగన్మోహన్ రెడ్డి మాకు డబ్బులు ఇవ్వడు, మేము పని చేయమని చెప్పారు. మినిస్టర్లు వెళ్ళి బతిలాడారు, కొంచెం ఒక టెండర్ వేయండి, ఒక టెండర్ వేయండి అని. వాళ్ళు వేయలే. ఇప్పుడు చూడు, అమరావతి జంగిల్ క్లియరెన్స్ అంటే 100 టెండర్లు వచ్చినాయి. అంటే ఎందుకు చెప్తున్నానంటే విశ్వసనీయత, క్రెడిబిలిటీ జగన్మోహన్ రెడ్డికి జీరో. ఇట్లా బకాయిలు పెట్టి మొత్తం అసలు గుల్ల చేసి ఎక్కడెక్కడ అప్పులున్నాయో కూడా చెప్పకుండా ఇప్పుడు వెతికితే 14 లక్షల కోట్ల కన్నా ఎక్కువ అప్పు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకొక అబద్ధం చెబుతున్నాడు, నేను మూలధన వ్యయం నేను 15,000 కోట్లు చేస్తే చంద్రబాబు నాయుడు 13,000 కోట్లు చేశాడని చెప్తాడు. శుద్ధ అబద్ధం, పచ్చి అబద్ధం. మూలధన వ్యయం అంటే అసలు మూలధన వ్యయం అంటే ఏమిటో ఈ జగన్మోహన్ రెడ్డి చెబితే నేను ఇంకా జర్నలిస్ట్ అని చెప్పుకోవడం మానేస్తా.
బేసిక్ ఎట్టుంటుందండి సార్, ఇప్పుడు వీడున్నాడు మామూలు ఆర్థిక మంత్రి, పాత ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఆయన వచ్చి ఎద్దీనింది అని చెప్పాడు.
బుగ్గ రాజేంద్ర
వెంటనే దూడని కట్టేయండి అని చెప్పి ఈయన వచ్చాడు.
అది
అంటే ఎట్లా ఉంటుందంటే వీళ్ళకి అసలు దాని సబ్జెక్ట్ గురించి ఏం నాలెడ్జ్ లేదు. వీని అప్పులు ఉన్నాయి అనగానే అంత నిజమేనా, వీళ్ళు ఎవరు అమ్మాయి ఏదో ఉందిరా, మనం వెళ్ళి కొద్దిగా దీని మీద క్రెడిట్ కొట్టేద్దాము, అప్పులు చంద్రబాబు చేశాడు అని చెప్పి అబద్ధం చెప్పేస్తే ఏముంది, మాకు పేటీఎం బ్యాచ్ ఉంది, లక్షల కోట్లు.
ఇప్పుడు మీరన్న పాయింట్ మీదనే మళ్ళీ నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు క్వశ్చన్ అడుగుతాను.
అదే
సో కంప్లీట్ చేసిన తర్వాత నేను
అసలు ఇక్కడ ఇంకోటి ఏంటంటే మూలధన వ్యయం అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి తెలియదు, ఖచ్చితంగా తెలియదు. ఎందుకు అంటే ఈశాన్య రాష్ట్రాల కన్నా తక్కువ మూలధనం వ్యయం చేసిన రాష్ట్రం ఏది అంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ అనే ఆన్సర్ వచ్చింది. ఈ మూలధన వ్యయం అంటే ఏంటి చెప్పాలి కదా కొంచెం, అది నాకు చెప్తా. మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ మీద పెట్టారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అంటే నీటిపారుదల ప్రాజెక్టులు కూడా అందులో ఒక పార్ట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కిందకే వస్తాయి.
నీ జిల్లాలో అన్నమయ్య గేటు, అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోతే పెట్టావా జగన్? నువ్వు పెట్టావా? అంటే నీటిపారుదల ప్రాజెక్టుల మీద కూడా నువ్వు ఖర్చు పెట్టాలా? నువ్వు ఏది, నువ్వు గ్రీజు పెట్టడానికి, ఆ గేట్లకి గ్రీజు పెట్టడానికి డబ్బులు ఇవ్వలేదు. నువ్వు నేను మూలధన వ్యయం చంద్రబాబు నాయుడు 13,000 కోట్లు పెడితే నేను 15,000 కోట్లు పెట్టానని చెప్తాడు. పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ తిరగటంలో ప్రథమ వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ అసలు మొత్తం ఇప్పుడు ఎంత ఎంత ఈ 8 నెలల్లో జగన్ చేసిన అప్పుకి వడ్డీ ఎంత అసలు వాళ్ళు ఎగ్గొట్టింది అంటే జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టింది 45,000 కోట్ల రూపాయలు తీర్చారు.
కూటమి ప్రభుత్వం వచ్చాక
వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లకి సంబంధించిన బిల్స్ పెండింగ్ వంశీ గారు 40,000 కోట్లు అని చెప్పి ఇందాక మీరు చెప్పిన గ్రేట్ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పాడు. పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి అయిన తర్వాత ఆ లెక్కలన్నీ చూస్తే 1,54,000 కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయి. అంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తన అప్పును, తను చేసిన అప్పుని తక్కువ చేసి చూపించడానికి దాదాపు ఒక్క అకౌంట్లో పెండింగ్ బిల్స్ అకౌంట్లో 1,10,000 కోట్ల రూపాయలు తక్కువ చేసి చూపించాడు. ఈ రోజున పయ్యావుల కేసు వచ్చి ఆట తిప్పితే మొత్తం కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్సే 1,54,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి 40,000 కోట్లు అని చెప్పాడు పెండింగ్ బిల్స్. ఆరోగ్యశ్రీ బకాయిలు అంతే, మేము అంతా తీర్చేసామని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. మీకు గుర్తుందో లేదో, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్లో మేము ఆరోగ్యశ్రీ బకాయి ఏం పెట్టలేదు, మాకు అప్పట్లో చంద్రబాబు నాయుడు 500 కోట్లు బకాయి పెట్టాడు.
వైద్య శాఖ మంత్రిగా ఉన్న విడదల రజనీ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, అసలు మాదేం లేదు, మా బకాయిలు ఏం లేవు, ఇప్పుడు కూటమి ప్రభుత్వమే కట్టాలని చెప్పి.
మా బకాయిలు ఎన్ని బకాయిలు కట్టారు? ఇప్పుడే నేను చెప్పా కదా, ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టాడు.
అవును,
వాళ్ళ మా నాన్న పెట్టాడు ఆ స్కీము, మా నాన్నది ఆ స్కీమ్ అని చెప్తాడు కదా. మీ నాన్న స్కీముకి మరి బకాయిలు ఎందుకు పెట్టావు? ఇక్కడ అసలు ఈ మొత్తం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ 5 నెలల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల్లో 12,367 కోట్లని క్లియర్ చేశారు. చాలా ఇమ్మీడియట్గా కట్టాల్సిన అప్పులుంటే
అదేగా సార్ లోకేష్ గారు 6,500 కోట్లు పిల్లల విద్యార్థులకి
ఫీజులు
ఫీజులు బకాయి పెట్టిపోతే జగను వాటిని క్లియర్ చేసి సర్టిఫికేట్లు ఇప్పించాడు పిల్లలకి, చదువుకునే పిల్లలు.
అది ఇంకోటి ఏంటంటే వంశీ గారు కరెక్ట్గా గుర్తు చేశారు, ఈ పిల్లలకి చెప్పులు కుట్టిస్తున్నా, షూ కుట్టిస్తున్నా అని చెప్పి పెద్ద పెద్ద కబుర్లు చెప్పాడు కదా ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ షూ కంపెనీకి బకాయి పడ్డారు. ఆ బకాయిలు కూడా లోకేష్ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత తీర్చాడు. అటువంటి దారుణమైన ఆర్థిక పరిస్థితిని సృష్టించి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చి కూటమి ప్రభుత్వం అప్పులు చేస్తున్నదని చెప్తాడు.
మనం అంతకు ముందర చూసాం, ఏ పేపర్ చూసినా కానీ ప్రతి మంగళవారం సెక్యూరిటీ బాండ్లని వేలం పెట్టి ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి రిజర్వ్ బ్యాంక్ దగ్గర చేతులు కట్టుకొని తల వంచుకొని నిలబడ్డాడన్న వార్తలు ప్రతి మంగళవారం వచ్చేవి. ప్రతి సోమవారం వచ్చేది, బుట్ట పెట్టె సర్దుకున్నాడు, రేపొద్దున రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళబోతున్నాడు అని. బుధవారం వచ్చేది, ఎక్కువ ఇంట్రెస్ట్కి అప్పు తెచ్చుకున్నాడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అని. అటువంటి వార్తలు ఇప్పుడు పేపర్లలో వస్తున్నాయా? Straight question to Jaganmohan Reddy. Okay, మిగిలిన పేపర్లన్నీ పచ్చ పేపర్లు రాయవు అంటావు కదా నువ్వు, నీ పేపర్లో రాస్తున్నావా? నీ సాక్షి పేపర్లో ప్రతి మంగళవారం చంద్రబాబు నాయుడు బాండ్లను తాకట్టు పెడుతున్నాడన్న వార్త ఒక్కటన్నా రాసావా? ఒక్కటన్నా రాస్తే చూపించు నువ్వు, నీ సాక్షి పేపర్ చూపించు, మిగిలిన పేపర్లు వద్దు. అంటే మంగళవారం మంగళవారం తల తాకట్టు పెట్టే పరిస్థితి నుంచి ఆంధ్రప్రదేశ్ తప్పించుకున్నది ఇది చంద్రబాబు నాయుడు సాధించిన ఘన విజయం. ఇన్ని అప్పుల్లో కూడా, ఇంత దరిద్రంలో కూడా, ఇంత చండాలమైన ఆర్థిక పరిస్థితి ఉన్నా కూడా సంక్షేమ పథకాలు ఎక్కడ అసలు ఎక్కడ ఆగటం అనే సమస్య లేదు. పెన్షన్లు కానీ, ఎంప్లాయీస్ జీతాలు కానీ అన్నీ కూడా మొత్తం క్లియర్ చేసుకుంటూ వెళ్ళటం ఎట్లా సాధ్యమైంది అంటే ఆర్థిక క్రమశిక్షణ వల్ల. జగన్మోహన్ రెడ్డికి లేనిది చంద్రబాబు నాయుడికి ఉన్నది ఒక్కటే, అదే ఆర్థిక క్రమశిక్షణ, ప్రజల పట్ల చిత్తశుద్ధి. జగన్మోహన్ రెడ్డికి లేనిది ప్రజల పట్ల చిత్తశుద్ధి.
రైట్. మీరు ఇందాక ఒక మాట అన్నారు. సో దానికి వాళ్ళు ఇప్పుడు మరి దావోస్ నుంచి నీతి ఆయోగ్ వరకు కూడా రాష్ట్రం గురించి చెడ్డగా చెప్పుకుంటున్నారు. జిందాల్ వస్తే ఆయన్ని భయపెట్టి పంపించేశారు, ఇంకా రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయి? సో మరి ప్రతిపక్ష నేతగా నేను అసెంబ్లీకి వెళ్ళి అడుగుదామంటేనేమో నాకేమో మైకే ఇవ్వట్లేదు, నేను అసెంబ్లీకి ఎలా వెళ్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సో మాట్లాడితే ఆయన ఈ 6 నెలల్లో కూడా సంక్షేమ పథకాలు అమలు అవ్వట్లేదనే చెప్పుకుంటూ వస్తున్నారు. అండ్ ఇంకొకటి, తాజాగా 10 టీవీ ఛానళ్ళు లేదంటే 100 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని ఓ ప్రచారం చేస్తున్నారు తప్పించి ఇక్కడ సంక్షేమ పథకాలు ఏవి అమలు అవ్వట్లేదు అంటుంటే, మరి మీరెందుకు నిన్న చంద్రబాబు గారు క్యాబినెట్ భేటీలో అమలు చేయబోయే సంక్షేమ పథకాల గురించి కూడా చర్చించి 3 నెలల్లో అవ్వాలని చెప్పారు, మీరెందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు ప్రజల్లోకి? మరి
తీసుకెళ్ళలేకపోవడం అనేది ఏమి ఉండదు. ప్రజలకి ప్రతి ఒక్క విషయం కూడా క్లారిటీగా తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి వచ్చి అబద్ధాలు చెప్పినంత మాత్రాన అది నమ్మే పరిస్థితిలో జనం కూడా లేరు. మీరు గమనిస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రతి ఒక్క మాటలో కూడా ఒక 4 మాటలు మాట్లాడితే 4.5 తప్పులు, 4.5 అబద్ధాలే తప్పితే దాంట్లో లేని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తనకి సబ్జెక్ట్ అసలు నాలెడ్జ్ లేదు. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్, ఎవరో ఆ కృష్ణమోహన్ ఎవరో అంటారు, అతను ఒక స్క్రిప్ట్ ఇస్తాడు, పట్టుకొచ్చి అది అందరి ముందు చదవడం, ఆ చదివి ఆ ట్రోలర్స్కి స్టఫ్ ఇచ్చి పోతుంటాడు. సోషల్ మీడియాలో మీమ్ పేజెస్ ఇవి చూస్తుంటాం కదా, వాళ్ళు అన్నా అన్నా రా అన్నా రా అన్నా మాకు స్టఫ్ లేదన్నా అన్నప్పుడల్లా నువ్వు రాస్తూ ఉంటావు. అప్పుడు మనోడు అంట అసలు ఆ ఎక్స్ప్రెషన్స్, పెద్ద కామెడీ షోలో జబర్దస్త్ షోలో ఉండాల్సిన వ్యక్తి మన కర్మగాలి గత 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇటువంటి జబర్దస్త్ ఆర్టిస్టు అంటే వాళ్ళని తక్కువ చేయడం కూడా కాదు, వాళ్ళకంటే దారుణమైన కామెడీలు చేస్తుంటాడు. ఈరోజు వచ్చి చంద్రబాబు అప్పులు చేసిన 25,000 కోట్ల రూపాయలకి మద్యం నువ్వు చెప్పిన ఆ లిక్కర్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి అవి అప్పు ఇంకెప్పటికీ మద్యం మీద ఆదాయం లేకుండా చేసిన వ్యక్తి నువ్వు. 6,500 కోట్లు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చాక ఆయన విడుదల చేసి పిల్లలకి సర్టిఫికేట్లు ఇప్పించాడు. ఆరోగ్యశ్రీని ఇబ్బంది పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఏది కూడా సంక్షేమం చేసాం సంక్షేమం చేసామని చెప్పి డబ్బాలు తప్పితే, అంటే ఖాతాల్లోకి 10,000 15,000 డబ్బులు వేసేస్తే సంక్షేమం చేసేసినట్ట, అది కాదు సంక్షేమం. వైద్య సదుపాయాలు కలిగించే ఆరోగ్యశ్రీ లాంటి దాన్ని నిలబెట్టడం సంక్షేమం. ఈ
కొన్ని మెడికల్ కాలేజీలు ఆయన కట్టిస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుందని ఆయన మాట్లాడుతున్నారు.
ఎవరు మెడికల్ కాలేజ్ ఒక్కటి మనం వెళ్దారని ఒక్కటైనా కానీ అసలు ఖచ్చితంగా ఒక్కటైనా పూర్తి అయినా. ఆయన నిన్న ఏదో చెప్తున్నాడు, ఏదో టెంకాయ కొట్టేవాడిని నేనని, టెంకాయ కాదు
కడప వెళ్ళినప్పుడు చూసాం కదా, అక్కడ మెడికల్ కాలేజీ దగ్గర ఆయన సెల్ఫీ తీసుకుని వెళ్ళాడు బయటికి, తాను కట్టించిందని చెప్పి.
అవన్నీ. ఇప్పుడు కేంద్రంలో ఇప్పుడు కూటమిలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కొన్ని శాంక్షన్ చేసింది, కొన్ని కట్టింది. వాటికి కూడా భూములు కేటాయించక అవి చాలా ఇంకా నిర్మాణ దశలో కూడా రాని పరిస్థితి. ఈ ఇటు పక్కనే బేసిక్గా ఎలా ఉంటాయంటే మెడికల్ కాలేజీలనే కాదు, చాలా వరకు గ్రాంట్లు ఎట్లా ఉంటాయంటే రాష్ట్రం నుంచి కొంత డబ్బులు కేటాయిస్తే కేంద్రం నుంచి వాటికి ఒక 20% కేటాయిస్తే ఆడ నుంచి ఒక 80% అట్లా వచ్చే పరిస్థితి ఉంటే ఆ 20% కూడా కేటాయించకుండా వాటిని కూడా వాడుకొని వాటిని కూడా ఇలా వీళ్ళ అనుచరులకి అనాన్యులకి పంచుకొని వీళ్ళు కనీసం వచ్చే వాటిని అభివృద్ధి అనే పదం మర్చిపోయారు. లాస్ట్ 5 ఏళ్లలో మర్చిపోయింది అభివృద్ధి అనే పదం. ఇప్పుడు చంద్రబాబు గారు క్లారిటీగా ఉన్నారు ప్రతి విషయంలోనూ. ఈరోజు 12,000 కోట్లు అమరావతికి వస్తే అమరావతిని ఖర్చు పెడదాం, పోలవరంకి 30,000 కోట్లు వస్తే పోలవరంకి ఖర్చు పెడదాం, వెనుకబడిన జిల్లాలకి 25,000 కోట్లు వస్తే వెనుకబడిన జిల్లాలకి ఖర్చు పెడదాం అనే ఒక క్లారిటీతో ఉన్నాడు. మనం డబ్బులు సంపాదించి మనం రెవెన్యూ జనరేట్ చేసి వాటి ద్వారా సంక్షేమ పథకాలు అందిద్దాము అనే ఉద్దేశంతో ఈరోజు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పింఛను 1000 రూపాయలు పెంచుతా అన్నాడు. గతంలో 2000 ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 3000 వచ్చాక 3000 ఇస్తానని చెప్పి అన్న వ్యక్తి 5 ఏళ్ల పాటు 3000 ఇచ్చాడా? ఇవ్వలేకపోయాడు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే అందరికీ పెంచడమే కాక అంతకుముందు 3 నెలలు అంటే జగన్ ఉన్న 3 నెలలు కూడా కలిపి ఇచ్చేసిన పరిస్థితి మనం చూసాం. అవి మిగతావి కూడా కలిపి. అటువంటి పరిస్థితిలో ఎక్కడ సంక్షేమం ఆగింది? ఈరోజు తల్లికి వందనం రేపు జూన్ స్టార్టింగ్ నుంచి ఇవ్వడానికి రెడీగా ఉంది. ప్రతి ఒక్కటి కూడా సంక్షేమం ఎక్కడ ఆగే పరిస్థితి లేదు, అభివృద్ధి ఎక్కడ ఆగే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర ప్రజలు మంచి రోడ్ల మీద తిరుగుతున్నారంటే, వాళ్ళకి వసతులు కల్పిస్తున్నారంటే అవి ప్రభుత్వం చేస్తున్న మంచి అని ఖచ్చితంగా చెప్పాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి విజిటెడ్ పార్ట్నర్ లాగా అప్పుడప్పుడు బెంగళూరులోను లండన్లోను తిరిగేసి వారానికి ఒకసారి వచ్చి ఏడేదో 4 ఎలివేషన్ వీడియోలు చేపించేసుకొని వాళ్ళు పేటీఎం బ్యాచ్ తప్ప సోషల్ మీడియాలో తిప్పేసి ఒక 4 తప్పుడు కోతలు కూసేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan Kalyan గారిని 4 మాటలు అనేసి వెళ్ళిపోదామంటే ఈరోజు నమ్మే పరిస్థితిలో జనం లేరు. ఈరోజు అందుకనే నీ పక్కన ఉన్న Vijayasai Reddy లాంటి వాళ్ళు కూడా నిన్ను నమ్మక ఈరోజు నీకు చీకొట్టి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం. ఎందుకు మీరు అంత ఆలోచించాల్సిన పని లేదు. మీ పని అయిపోయింది. జగన్ గారు ఇంకా జాగ్రత్తగా ఇంట్లో ఉండండి. రేపో మాపో జైల్లో ఎలా ఉండాలి అనేది మీరు ఒక ప్లానింగ్ వేసుకుని మాక్ జైలు ఒకటి క్రియేట్ చేసి పెట్టుకోండి ఇంట్లో. జైల్లో రేపు ఎలా ఉండాలి అనేది ఆల్రెడీ ఆయనకి అంతకుముందు 16 నెలలు ఎట్లాగో తెలుసు కాబట్టి ప్రాబ్లం లేదు.
తెలుసు కదా.
రేపు అందుకనే చెప్తున్నాడు మొన్న ఏముంది 3 నెలలు ఉండి పోయేస్తాను ఏమొద్ది అంటున్నాడు. కానీ 3 నెలలు ఉండే పరిస్థితి లేదు. ఈసారి 30 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రి కాదు, 30 ఏళ్ళు జైల్లో ఉండే పరిస్థితి ఉంటుంది. ఇంకా అంతే.
ఇంకొకటి ఏంటంటే, ఇందాక మీరు అడిగిన క్వశ్చన్కి చంద్రబాబు నాయుడు టీవీలలో అంటే ఛానల్స్లో బాగా ప్రచారం చేసుకుంటున్నాడు అని ఒక దొంగ అబద్ధం చెప్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
దాని మీద చర్చలు కూడా
దాని మీద చర్చలు కూడా చేస్తున్నాడు. మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఈ రోజున చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఆయనకి కొంత ఆయన అడక్కపోయినా కవరేజ్ వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి కాబట్టి స్టేట్ ఇంట్రెస్ట్లో ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకుంటాడు, అవి ప్రజలకి చెబుతాడు కాబట్టి ఆటోమేటిక్గా ముఖ్యమంత్రికి ప్రచారం వస్తుంది.
ముఖ్యమంత్రి గారు కాబట్టి
జగన్మోహన్ రెడ్డి ఏంటి, 11 సీట్లు కూడా లేని ఒక సాధారణమైన పులివెందుల ఎమ్మెల్యే, అది కూడా రేపు ఎల్లుండో పోతుంది. అటువంటి అంటే తుమ్మితే ఊడే ముక్కు లాంటి ఈ జగన్మోహన్ రెడ్డిని ఈయన నిన్న లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే ఆ లైవ్ని ఎన్ని ఛానల్స్ ఇచ్చినాయో తెలుసా?
తెలుగులో ఉన్న ఛానల్స్ అన్ని channels Jaganmohan Reddy press conference, ఆ ప్రెస్ కాన్ఫరెన్సే రికార్డెడ్. అది తగలబడి అదేమి దరిద్రం, డైరెక్ట్ లైవ్ కాదు, అదే రికార్డెడ్. ఆ రికార్డెడ్ దాన్ని ఆ అశుద్ధాన్ని ప్రజలకు పంచిపెట్టడానికి పోటీ పడ్డాయి ఛానల్స్ అన్నీ. మీరు కావాలంటే చూడండి, అన్ని ఛానల్స్ లైవ్ ఇచ్చినాయి. పేర్లు చెప్పమంటే కూడా చెప్తాను, సభ్యత అడ్డొచ్చి నేను ఆ టీవీల పేర్లు చెప్పట్లే, ఎందుకంటే నేను కూడా ఆ టీవీ పేర్లు చెప్తే సాటి జర్నలిస్ట్ని అవమానించినట్టు అవుతుంది కాబట్టి నేను ఆ పేర్లు చెప్పట్లేదు. వీళ్ళందరూ కూడా మరి ఈ పులివెందుల ఎమ్మెల్యేకి లైవ్ కవరేజ్ ఎందుకు ఇచ్చారు? ఎన్ని ఛానల్స్ ఉంటే అన్ని తెలుగులో ఉన్న ఛానల్స్ అన్నీ జగన్మోహన్ రెడ్డికి లైవ్ కవరేజ్ ఇచ్చినాయి. ఎట్లా వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి? అవన్నీ నీ ఛానళ్ళు కాబట్టి వచ్చినాయి, అవన్నీ నీ ఛానళ్ళు. ఇప్పటికీ నువ్వే డబ్బులు ఇస్తున్నావు ఆ ఛానళ్ళకి. అన్నీ కూడా paid channels, paid by Jagan channels ఇవన్నీ. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మామూలుగా మనకు తెలుసు కదా వంశీ, ఛానల్స్లో లైవ్ ఇచ్చేటప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఆబ్లిగేషన్స్ ఉంటాయి కాబట్టి అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూ కదా, అందుకని ఈ లైవ్ని కట్ చేసి అడ్వర్టైజ్మెంట్లు వేసి మళ్ళీ లైవ్ కంటిన్యూ చేస్తారు.
రెడీ.
మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి లైవ్ ఎక్కడ కట్ చేయకుండా డైరెక్ట్ మొత్తం అంతా ట్రాన్స్మిట్ చేశారు. మీరు అన్ని ఛానల్స్ చూసుకోండి. ఎందుకు ఇచ్చావు? అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూను కూడా ఆపుకొని నువ్వు జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని అట్లా చూపిస్తూనే ఉన్నావు అంటే ఈ ఛానల్స్ అన్నీ Jaganmohan Reddy channels,
Jaganmohan Reddy funding channels అన్నారు.
Jaganmohan Reddy funding channels. అందుకనే లైవ్లో అడ్వర్టైజ్మెంట్లు కూడా ప్లే చేయకుండా ఇచ్చారు. అటువంటి అన్ని ఛానల్స్ పెట్టుకొని ఈ జగన్మోహన్ రెడ్డి పొద్దున్న లేస్తే చంద్రబాబు నాయుడు మీద పడి ఏడుస్తాడు. చంద్రబాబు నాయుడు మీద ఇప్పుడు మామూలు చూస్తున్నాం కదా, చాలా పేపర్లలో గవర్నమెంట్కి ఏదన్నా తప్పు జరగంగానే రాసేస్తున్నారు.
వాళ్ళు రాసేస్తున్నారు. ఈరోజు మీరు చెప్తున్న పచ్చ మీడియా అంటున్న ఆ పేపర్లన్నీ ఈరోజు గవర్నమెంట్ నెగిటివ్గా రాస్తున్నాయి.
తప్పు ఈరోజు గవర్నమెంట్ మీద, గవర్నమెంట్ ఏదన్నా తప్పు చేయంగానే రాసేస్తున్నారు. గవర్నమెంటే కాదు, ఎమ్మెల్యే తప్పు చేసినా రాసేస్తున్నారు. నీకు అసలు మామూలు కాదు.
కాకపోతే ఆ ఫ్రీడమ్ ఆఫ్ ఉంటుంది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆ ఫ్రీడమ్ ఉంటుంది. ఖచ్చితంగా తప్పు చేస్తే వీళ్ళు సరిదిద్దుకుంటారు. అదేగా జగన్ ఉన్నప్పుడు కానీ తప్పులు రాశారంటే వెళ్ళి ఆ జర్నలిస్ట్ని కొట్టేవాళ్ళు.
ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ఛానల్స్లో చంద్రబాబు నాయుడు ప్రచారం చేసుకుంటున్నాడని తప్పుడు ప్రచారం చేస్తున్న ఈ మహానుభావుని ఏమనాలో మరి నాకైతే అర్థం కావట్లేదు.
రైట్, మీరు అన్నారు కదా ఫ్రీడమ్ ఉంటుంది అని చెప్పి, మీరిచ్చే ఆ ఫ్రీడమ్ వల్లే మరి కూటమి ప్రభుత్వం ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా అది ప్రజల్లోకి నెగిటివ్గా తీసుకెళ్తుంది వైసీపీ. మరి మీరెందుకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు ఇప్పటి వరకు?
యాక్షన్ తీసుకోవడం అంటే ఏముండదు. అంటే సరే, తప్పులు ఎత్తి చూపినప్పుడు వాళ్ళ జర్నలిస్టులుగా వాళ్ళు చేసే పనికి ఖచ్చితంగా మేము రియాక్ట్ అవ్వాలి. వాళ్ళు తప్పులు చేసినప్పుడు వాటిని సరిదిద్దుకోవడానికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్లానింగ్ ఉంది. అలా అని అసత్య ప్రచారాలు చేస్తున్న సాక్షి లాంటి ఛానళ్ళని వదిలిపెట్టే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా వాటి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి కూడా రెడీగా ఉంది.
మరి ఫీజు పోరు అని చెప్పి ఒక కార్యక్రమానికి ఒక ప్లాన్ చేసింది, అది పోస్ట్ పోన్ అయింది. మరి ఫీజు రియంబర్స్మెంట్ కూటమి ప్రభుత్వం చెల్లించలేదు అంటుంది, దాంట్లో ఎంతవరకు నిజం ఉందంటారు?
నేను ఇప్పుడే చెప్పాను కదండి, 6,500 కోట్ల రూపాయలు నువ్వు అప్పు పెట్టిపోతే వాటిని తీర్చింది లోకేష్ గారు. ఈరోజు అందరికీ సర్టిఫికేట్లు వచ్చినాయి అంటే దానికి కారణం లోకేష్ గారు. అది thanks చెప్తా వాళ్ళందరూ కూడా చేసిన వీడియోలు కూడా మనం చూసాం. ఇంకా వీళ్ళు ఫీజు పోరు అంటే ఎవరి కోసం వెళ్తారు? వెళ్తే విద్యార్థులు ఈరోజు చెప్పులతో కొడతారు ఎవరైనా వైసీపీ వాళ్ళు వెళ్తే. ఆఖరికి వైసీపీ
అచ్చా, అందుకనే కావాలి పోస్ట్ పోన్ చేసుకున్నారు.
అది పోస్ట్ జగన్మోహన్ రెడ్డి బయటికి రాడు, 4 ఏళ్ళ లాస్ట్ సంవత్సరం తప్పితే బయటికే రాడు. వస్తే చెప్పులు చేటలు ఈ రెండు తీసుకొని కొడతారు, అది మాత్రం నిజం. అందుకని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా బయటికి రాడు. అప్పుడప్పుడు వచ్చి ఇట్లా పిచ్చుకొక్క వాగినట్టు మీడియా ముందు వాగిపోవడం తప్పితే జగన్మోహన్ రెడ్డికి అంత సీన్ లేదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఒకటైతే మేము సూచన చేయదలుచుకున్నాం, మీరు లండన్కి వెళ్ళి తెచ్చుకున్న మందులు బాగా కానీ పని చేయకపోతే కావాలంటే మనం మీకు దానికి ప్రత్యేకంగా ఒక మందులు తెప్పించే వ్యవహారం అయితే మేము చూసుకుంటాం. ఖచ్చితంగా అయితే తిని మీరు ఇంట్లోనే కూర్చోండి. అది మీకు పిచ్చిలేసినప్పుడల్లా బయటకు వచ్చి మీడియా ముందు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఈసారి మేము ఆగే పరిస్థితి లేదు, మిమ్మల్ని ఖచ్చితంగా ఎదిరించే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకోటి, జగన్ ఎంత అబద్ధం చెబుతున్నాడంటే 1,54,000 కోట్లు అప్పు చేసింది అంటున్నాడు కదా. అసలు ప్రభుత్వం ఈ 6 నెలల్లో ఖర్చు పెట్టిందే 1,09,000 కోట్లు. ప్రభుత్వం ఖర్చు పెట్టిందే 1,09,000 కోట్లు. 1,54,000 కోట్లు అప్పు ఎట్ట చేస్తారు? అంటే పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ తిరగటం అనేది జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు అయిపోయింది. అందుకని ఇందాక వంశీ గారు ఏదో చెప్పారు కానీ మేము అన్ని చర్యలు తీసుకుంటున్నామని, మరి ఏం చర్యలు తీసుకుంటాడు? 1,54,000 కోట్లు అప్పు చేశాడు, అప్పు చేశాడు, అప్పు చేశాడని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు.
అంటే ఇప్పుడు శిశుపాలుడు 100 తప్పులు చేసేదాకా ఆగాం, ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఆగి సమయం అంటే ఇక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం కాదు, రాజారెడ్డి రాజ్యాంగం కాదు, అంబేద్కర్
మీరు అనేది ఫ్యాక్షనిస్ట్ రాజ్యాంగం,
గారి రాజ్యాంగం ఉన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని దానికి తగ్గట్టుగా ప్లానింగ్ చేసుకుంటా వెళ్ళాలి.
వెసులుబాట్లు ఉంటాయి,
వెసులుబాట్లు మీరు చెప్పినట్టు ఉండొచ్చు.
ఉంటాయి.
ఖచ్చితంగా తప్పును తప్పు అంటాం, ఒప్పును ఒప్పు అనాలి. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, చేసుకుంటున్నారు కూడా వీళ్ళు చెప్పే. అందుకనే వీళ్ళు ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళు బయట తిరగనివ్వట్లేదు ఎవరు, ప్రజలు కూడా. మీరు రాకండి రా బాబు, మా రోడ్లు బాగున్నాయి, మీరు ఆ రోడ్ల మీద వచ్చి గడ్డపాలతో పూడి చేసేటట్టున్నారు, మీరు బయటికి కనపడగాకండి అంటున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా.
ఇంకోటి ఏంటంటే ఒకటి మనం అప్రిషియేట్ చేయాలి, రామ్ గోపాల్ వర్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడంటేనే కొన్ని కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నట్టు లెక్క.
Right sir, thank you so much అండి.
నమస్కారం.
Thank you so much అండి. ఇది ఇవాళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.